నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి డిగ్రీ సెకండ్ ఇయర్ ఫోర్త్ సెమిస్టర్కి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీకి ఉండేటటువంటి ఇంగ్లీష్ సబ్జెక్టు సిలబస్ మారడం జరిగింది 2024 నుంచి. జనరల్ ఇంగ్లీష్ అందరికీ కామన్గా ఉండేటటువంటి BA, BSc, BCom, BBA, BSW ప్రతి గ్రూప్ వాళ్ళకు ఉండేటటువంటి ఉస్మానియా యూనివర్సిటీ సిలబస్ ఇది. ఇంగ్లీష్ సబ్జెక్టు సంబంధించి అన్ని గ్రూపుల వాళ్ళకు కామన్గా ఉండేటటువంటి సబ్జెక్టే కాబట్టి సిలబస్ ఎట్లా చదివితే మంచి మార్కులు వస్తాయనేటటువంటి టాపిక్ని ఈ వీడియోలో చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే please do subscribe my channel. ఇది కేవలం ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళకి సంబంధించినటువంటి సిలబస్. ఇది సెకండ్ ఇయర్ ఫోర్త్ సెమిస్టర్లో ఉండేటటువంటి ఇంగ్లీష్ అనేటటువంటిది 3 యూనిట్లుగా ఉండడం జరిగింది. డిగ్రీ సెకండ్ ఇయర్లో ఇంగ్లీష్ అనేది థర్డ్ సెమిస్టర్లో 3 లెసన్లు, ఫోర్త్ సెమిస్టర్లో 3 లెసన్లు యూనిట్ వైజ్గా డివైడ్ కావడం జరిగింది. ఫోర్త్ సెమిస్టర్లో యూనిట్ 4, యూనిట్ 5, యూనిట్ 6 అనేటటువంటి టాపిక్లు ఉండడం జరిగింది. ప్రతి యూనిట్లోనూ 8 సబ్ టాపిక్లుగా చిన్న చిన్న పాఠ్యాంశాలుగా డివైడ్ కావడం జరిగింది. అందులో poem, prose, pronunciation, vocabulary, grammar, additional reading, speaking, writing ఈ విధంగా 8 సబ్ టాపిక్లతో 3 యూనిట్లు ఉండడం జరిగింది. యూనిట్ 4, యూనిట్ 5, యూనిట్ 6. ఇందులో ప్రతి యూనిట్లోనూ పోయట్రీ ఉంటుంది, ప్రోజ్ ఉంటుంది. ప్రతి యూనిట్లోనూ గ్రామర్ పార్ట్లు, vocabulary, pronunciation, additional reading, speaking, writing పార్ట్లు ఉంటాయి. ప్రతి యూనిట్కి సంబంధించినటువంటి ఆన్సర్ పీడిఎఫ్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా. పోయట్రీ, ప్రోజ్, అడిషనల్ రీడింగ్కి సంబంధించినటువంటి టాపిక్లు మీరు తెలుగులో చదువుకొని మీకు అర్థమైనటువంటి శైలిలో మీరు ఇంగ్లీష్లో రాయడానికి అవైలబుల్గా ఉండేటటువంటి పీడిఎఫ్ని కూడా నేను అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఇక యూనిట్ వైజ్గా పోయట్రీ, ప్రోజు, వొకాబులరీ, అట్లాగే అడిషనల్ రీడింగ్ ఇట్లా ఏ ఏ పాఠ్యాంశాలు ఉంటాయనేటటువంటి టాపిక్లు చర్చించుకుంటే మొదటి యూనిట్ అంటే ఫోర్త్ యూనిట్కు సంబంధించి పోయట్రీ పాఠ్యాంశం ఓజిమాండియస్ అనేటటువంటి పాఠ్యాంశం పిబి చెల్లి గారు రచించడం జరిగింది. అట్లాగే ప్రోజ్ పాఠ్యాంశం the lottery ticket అనేటటువంటి పాఠ్యాంశం యాంటన్ పి చెకోవ్ గారు రచించడం జరిగింది. అట్లాగే అడిషనల్ రీడింగ్కు సంబంధించి consumers often cannot detect fake reviews and underestimate how many negative reviews might be fakes అనేటటువంటి పాఠ్యాంశం. అట్లాగే యూనిట్ 5కు సంబంధించి పోయట్రీ పాఠ్యాంశం my last ditches అనేటటువంటి పాఠ్యాంశం రాబర్ట్ బ్రౌనింగ్ గారు రచించడం జరిగింది. అట్లాగే ప్రోజ్ పాఠ్యాంశం the dolls house అనేటటువంటి పాఠ్యాంశం కేథరిన్ మెన్స్ఫీల్డ్ అనేటటువంటి రచయిత్రి రచించడం జరిగింది. అట్లాగే అడిషనల్ రీడింగ్కు సంబంధించి is it okay to kick a robot dog అనేటటువంటి రాబర్ట్ స్పారో గారు దీన్ని రచించడం జరిగింది. ఇక యూనిట్ 6కు సంబంధించి పోయట్రీ పాఠ్యాంశం hope is the thing with feathers అనేటటువంటి పాఠ్యాంశం ఎమిలీ డిక్కిసన్ గారు రచించడం జరిగింది. అట్లాగే ప్రోజ్ పాఠ్యాంశం ప్యాకింగ్ అనేటటువంటి పాఠ్యాంశం కే జెరోమ్ అనేటటువంటి రచయిత రచించడం జరిగింది. అట్లాగే అడిషనల్ రీడింగ్కి సంబంధించి why we love holiday rituals and traditions అనేటటువంటి పాఠ్యాంశం డిమిత్రిస్ జిగలాటస్ అనేటటువంటి రచయిత దీన్ని రచించడం జరిగింది. ఇవి యూనిట్ 4, యూనిట్ 5, యూనిట్ 6కు సంబంధించి ప్రతి పాఠ్యాంశం అంటే యూనిట్ 4, 5, 6లో పోయట్రీ, ప్రోజు, అడిషనల్ రీడింగ్ పాఠ్యాంశాలు మొత్తంగా 9 పాఠ్యాంశాలు నేను చెప్పడం జరుగుతుంది. ఆ 9 పాఠ్యాంశాలకు సంబంధించినటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్ క్లాస్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, పీడిఎఫ్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ నుంచి తీసుకొని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది డిగ్రీ 4th సెమిస్టర్కు సంబంధించినటువంటి Osmania University జనరల్ ఇంగ్లీష్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి సిలబస్. ఎట్లా పాస్ కావాలనేటటువంటి ప్రతి టాపిక్ని చర్చించుకుంటే పార్ట్ ఏ, పార్ట్ బిగా క్వశ్చన్ పేపర్ వస్తుంది కాబట్టి పార్ట్ ఏలో షార్ట్ క్వశ్చన్లు, పార్ట్ బిలో లాంగ్ ఆన్సర్ క్వశ్చన్లు ఈ విధంగా ఉంటాయి. కాబట్టి ఇందులో ఉండేటటువంటి ప్రతి టాపిక్కి కీ పాయింట్స్ నేర్చుకుంటే, మీరు సమ్మర్ నేర్చుకుంటే ఏ క్వశ్చన్ వచ్చినా కూడా ప్రతి లెసన్ నుంచి ఒకటే ఆన్సర్ రాయడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఈ వీడియో. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.